Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గుత్తి పట్టణంలో గుత్తి టౌన్ చర్చి దగ్గర ఉర్దూ స్కూల్ దగ్గర ఉన్న వేప చెట్టు చిన్న గాలివానకు అక్కడే ఉన్న విద్యుత్ తీగలపై పడి రోడ్డుకు అడ్డంగా పడడంతో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అప్పుడే అక్కడికి మసీదు నుంచి వచ్చిన కామటం వీధి మహమ్మదీయులు అందరూ కలిసి ఆ యొక్క చెట్టును పక్కకు తీసేందుకు గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది. దాదాపుగా గంట సేపు ఆ ప్రయత్నం చేసి ఆ చెట్టుని పక్కకు తీయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇంకా కొన్ని చెట్లు అలాగే విరిగిపడడానికి రెడీగా ఉన్నాయి. సంబంధిత అధికారులు వాటిని గుర్తించి వెంటనే వాటి కొమ్మలను తీసివేయవలసిందిగా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఎప్పుడు ఏ చెట్టు విరిగి పడుతుందో తెలియని పరిస్థితి, అయోమయంలో ఉన్నామని ఈ ప్రాంత ప్రజలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా గుత్తి పట్టణంలోని కొన్ని ప్రాంతాల్లో పవర్ కూడా తీసివేశారు. ఇక్కడ ఈ చెట్టు పడడం వల్ల దాదాపుగా మూడు పోల్స్ అనమాట, కరెంటు పోల్స్ కూడా డిస్టర్బ్ అయినట్లు తెలుస్తుంది. వెంటనే సంబంధిత విద్యుత్ అధికారులు కూడా ఈ యొక్క పోల్లను కూడా వెంటనే పునరుద్ధరించి వెంటనే పవర్ వచ్చే విధంగా ప్రయత్నం జరపాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. విజయ విహారీ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఒక వన్ అవర్ పిల్లోళ్ళు కొడవళ్ళు గొడ్డలు తీసుకొచ్చి అంతా కొట్టేసి దాన్ని పక్కన తీశారు. అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా కరెంట్ వైర్లు కూడా కరెంట్ ఆఫ్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఈ కామాటంకేరు యూత్ అసలుకి ఈ సేవా కార్యక్రమంలో గుత్తిలో ఎంత అద్భుతంగా చేస్తుందంటే చాలా అద్భుతంగా చేస్తుంది. ఈ రోజు ట్రాఫిక్ జామ్ అయిన ట్రాఫిక్ ను కూడా గంటలో క్లియర్ చేశారు. ఏం బాబు, చాలా సంతోషం అమ్మా. మా ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలు తెలుస్తున్నాము. ఎందుకంటే మీలాంటి యువకులే రేపటి భావితరాలకి పునాదులు అనమాట. కాబట్టి మీరు పబ్లిక్ ఆలోచించి మీరు అసలు ఎక్సలెంట్ గా ఇంత టైం వేస్ట్ చేసుకుని మీ పనులన్నీ ఆపుకొని చేసినారంటే చాలా సంతోషము.
अंजोर कहाँ है? हाँ, सामने सुअर है।
విజయ విహారీ ద్వారా ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంటాం. చాలా thanks అమ్మా.